ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః. Lesson number 39, numerology. MAY నెలలో జన్మించిన వారి స్వభావము, క్యారెక్టరిస్టిక్స్. 1, క్రియేటివిటీ ఉంటుంది. 2, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటుంది. 3, ఇండివిజువల్ డెసిషన్స్ తీసుకుంటారు. 4, ప్రతి విషయంలోనూ క్లారిటీ ఉంటుంది. 5, పెయింటింగ్, డ్యాన్సింగ్, సింగింగ్ వీరి హాబీస్. ఇంకనూ వివరములు వీడియోలో ఉన్నాయి. భక్తుల శ్రీకృష్ణ హరప్రసాదరావు సిద్ధాంతి, 9440255669, voice of 1952 BSK Prasad Siddhanti. ఓం గం గణపతే నమః. నేను మీ సిద్ధాంతి బిఎస్కే ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్యపీఠం, voice of 1952 BSK Prasad Siddhanti channel. మనం ఈ రోజుని MAY నెలలో పుట్టిన వాళ్ళ యొక్క క్యారెక్టరిస్టిక్స్, స్వభావాలు మనం చెప్పుకుంటానికి ప్రయత్నం చేద్దాము. ఫస్ట్ వీళ్ళకి ఆలోచనలు ఏ విధంగా ఉంటాయి, వీళ్ళ ప్రొఫెషన్ ఏ విధంగా ఉంటుంది, హాబీస్ వీళ్ళకి అలవాట్లు ఏ విధంగా ఉంటాయి, తర్వాత నెక్స్ట్ వీళ్ళ టార్గెట్ ఏంటి, ఒక జీవితానికి ఒక గమ్యస్థానం ఉండాలి కదా ప్రతి వాళ్ళకైనా, ఆ యొక్క టార్గెట్ ఏం పెట్టుకుంటారు వీళ్ళు. తర్వాత వీళ్ళకి సైడ్ ఎఫెక్ట్స్, వీళ్ళు చేసే పనుల వల్ల వీళ్ళకి వచ్చే నష్టాలు కష్టాలు ఇవన్నీ కూడా ఏమేమి ఉంటాయి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే వీళ్ళకి లవ్, ప్రేమించే హృదయం ఏ విధంగా ఉంటుంది, ఇంకా వీళ్ళ లైఫ్ స్టైల్ ఏ విధంగా ఉంటుంది, వీళ్ళ హెల్త్ ఏ విధంగా ఉంటుంది, అవన్నీ కూడా మనం ఒక్కొక్కటి కూడా డిస్కస్ చేసుకుందాము. ఫస్ట్ వీళ్ళకి ఆలోచనలు ఏ విధంగా ఉంటాయి, ఐడియాస్ ఏ విధంగా ఉంటాయి అనేది మనం నిర్ధారణ చేసుకోవాలి. ఆలోచనలు అంటే వీళ్ళ క్రియేటివిటీ ఎక్కువ ఉంటుంది. వీళ్ళ ప్రతిదీ కూడా ప్రతి దానిలో కూడా క్రియేటివిటీని చూస్తారు. నెక్స్ట్ వీళ్ళ ఆలోచనల్లో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటుంది. వీళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మీద పూర్తిగా బేస్ అయి ఉంటారు. వీళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మించింది ఏదీ లేదు అని అనుకుంటారనమాట వీళ్ళ ఆలోచన విధానాలు అవి. నెక్స్ట్ వీళ్ళకి ఇండివిజువల్ డెసిషన్స్ తీసుకుంటారు. వీళ్ళు స్వయంగా తన యొక్క జీవితానికి సరిపడా నిర్ణయాలు వీళ్ళే తీసుకుంటారు. తనకి ఏ విధమైన సమస్యలు వచ్చినప్పటికైనా సరే దానికి ఆన్సర్స్, జవాబులు వీళ్ళే ఎత్తుక్కుంటారు. వేరే వాళ్ళ మీద కూడా వీళ్ళు ఆధారపడే అవకాశాలు ఏమీ లేవు. వీళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వీళ్ళకి ఇండివిజువల్ డెసిషన్స్ తీసుకునే అవకాశాలు ఎక్కువగానే ఉంటాయి. తర్వాత వీళ్ళ క్రియేటివిటీ కూడా ఉంటుందన్నమాట. నెక్స్ట్ వీళ్ళకి ఫస్ట్ ప్రతిదానికి కూడా క్లారిటీ అనేది ఉంటుంది. తను ఏ పని చేస్తున్నాడు అనేది కూడా చక్కటి క్లారిటీని ఇచ్చేస్తుంటాడు. చాలామందికి క్లారిటీ లేకుండా జీవితాన్ని సాగుతీస్తారు. వీళ్ళ ఒకటి క్లారిటీ అంటే చాలా బాగా ఉంటుంది. వీళ్ళకి ఒక్కసారి చెప్పుకున్నాం, క్రియేటివిటీ ఉంటుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటుంది, నెక్స్ట్ ఇండివిజువల్ డెసిషన్స్ తీసుకుంటారు, తర్వాత క్లారిటీ ఉంటుందన్నమాట.
అయితే నెక్స్ట్ వచ్చినప్పుడు వీళ్ళ ఎడ్యుకేషన్ ప్రొఫెషన్ ఏ విధంగా ఉంటుందంటే ఎడ్యుకేషన్ బాగానే ఉంటుంది. పెద్ద పెద్ద చదువులు చదివే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత పేరు ప్రఖ్యాతులు కూడా తెచ్చుకుంటారు. కొంతమందికి చిన్న చిన్న చదువులు చదివినప్పుడైనా సరే జీవితంలో జీవితం అనే చదువు బాగా నేర్చుకుంటారు వీళ్ళు. వీళ్ళకి ఇందులో జాబ్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. జాబు అత్యున్నత స్థానాన్ని పొందిన వాళ్ళు ఉన్నారు. అత్యున్నతంగా బిజినెస్ చేసే వాళ్ళు ఉన్నారు. వ్యాపారం చేసే వాళ్ళు కూడా ఎక్కువగానే ఉన్నారు వీళ్ళకి. నెక్స్ట్ వీళ్ళకి పాలిటిక్స్లో కూడా ఎంటర్ అయిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. వీళ్ళకి సొంత పార్టీలు పెట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎటువంటి వీళ్ళకి మంచి జాబ్స్ చేయొచ్చు, బిజినెస్ కూడా ఉంది వీళ్ళకి. తర్వాత నెక్స్ట్ పాలిటిక్స్ ఉంది, పార్టీస్ ఉంది. ఈ అన్నిటిలోనూ కూడా వీళ్ళు షైన్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. తర్వాత వీళ్ళకి హాబీస్ ఏ విధంగా ఉంటాయంటే ఫస్ట్ చిత్రలేఖనం, పెయింటింగ్ అంటే వీళ్ళకి చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. పెయింటింగ్ అంటే చాలా మక్కువ, ప్రాణం పెట్టేస్తూ ఉంటారు అన్నమాట వీళ్ళు. నెక్స్ట్ డ్యాన్సింగ్, వీళ్ళు నాట్యం కూడా చేస్తారు, డ్యాన్సింగ్ కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి మటుకు ఏంటంటే సింగర్స్, పాటలు పాడుతారు, అన్ని విధాలు బాగుంటుంది. వీళ్ళు ఏంటంటే జర్నీస్ కూడా ఎక్కువ చేస్తారు. వీళ్ళ హాబీస్లో మటుకు ఏంటంటే పెయింటింగ్స్, డ్యాన్సింగ్, సింగర్స్, నెక్స్ట్ ఏంటంటే జర్నీస్, ఇవి కూడా చాలా బాగా చేసే అవకాశాలు ఉన్నాయి. చిన్న చిన్న ప్రయాణాలు చేస్తారు, పెద్ద పెద్ద ప్రయాణాలు చేస్తారు. అస్తమానం కూడా విసుగు విరామం లేకుండా ప్రయాణాలు చేసే అవకాశాలు వీళ్ళకి ఎక్కువ ఉన్నాయి. వీళ్ళకి అది ఒక హాబీ అన్నమాట. నెక్స్ట్ వీళ్ళకి టార్గెట్ అంటే టార్గెట్ ఏ విధంగా వీళ్ళు పెట్టుకుంటారు అన్నట్టయితే వీళ్ళ గమ్యస్థానం సక్సెస్. సక్సెస్ అంటే విజయం వైపే వీళ్ళ టార్గెట్ ఏంటంటే అర్జునుడికి ఎటువంటి టార్గెట్ ఉందో వీళ్ళకి కూడా అటువంటి టార్గెట్ ఉంటుంది. వీళ్ళ టార్గెట్ ఫుల్ఫిల్ అయ్యేంత వరకు కూడా ఇతరత్ర ఏ పనుల మీద కూడా ధ్యాస పెట్టుకోరు. వీళ్ళకి గమ్యస్థానం ఏనుగు కుంభస్థానం కొట్టాలి అని అనుకుంటారు. తన గమ్యస్థానం చేరేంత వరకు కూడా వీరు అసలు తన పట్టుదలని వదలరు, అవిరళ కృషి చేస్తూనే ఉంటారు. వీళ్ళ టార్గెట్ సక్సెస్ అనమాట. వీళ్ళ టార్గెట్ వాళ్ళు సక్సెస్ అవ్వాలి అని తలం పెట్టుకుంటారు. సక్సెస్ అయ్యాకే ఎనదిరిగి వస్తారు. కానీ అంతవరకు వీళ్ళకి ఓటమి అన్నది జీవితంలో ఇప్పుడు కూడా ఉండదు, ఉండే అవకాశాలు ఏం లేవు. వీళ్ళు కెరీర్ వైపు దృష్టి ఎక్కువ పెడతారు. తను చేసే వృత్తి వ్యాపారాలను శ్రద్ధ వహిస్తారు. ఎప్పుడు కూడా ఏంటంటే నా కెరీర్ నాకు దేవుడు. ఒక కెరీర్లోకి ఒక వృత్తిలోకి వీళ్ళు వెళ్ళిపోయారంటే వీళ్ళ సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు, ఉండే అవకాశాలు కూడా వీళ్ళకి ఏమీ లేవు. కెరీర్ని దేవతంగా దైవంగా వీళ్ళు భావిస్తారనమాట. నెక్స్ట్ వీళ్ళకి ఇందులో ఆర్ట్ అంటే కళలు అంటాయి, సంగీత సాహిత్యాలు ఇవన్నీ కూడా నేర్చుకునే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి ఏంటంటే వీళ్ళ టార్గెట్ ఆర్ట్ అన్నమాట. తను ఏదైనా ఆర్ట్ నేర్చుకోవాలన్నట్టయితే దాని మీద దృష్టి ఉంటుంది, ఇంకా దేని మీద కూడా దృష్టి ఉండే అవకాశం ఏం లేదు.
వీళ్ళకి నెక్స్ట్ నేమ్ అండ్ ఫేమ్ గురించి వీళ్ళు తహతహలాడుతుంటారు. వీళ్ళ టార్గెట్ ఏంటంటే పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలని ఉంటారు. ఆ పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడం కోసం వీళ్ళు అహర్నిశలు కూడా కృషి చేస్తూ ఉంటారు. ఏ విధంగా మనం ప్రజల్లోకి వెళ్ళాలంటే ఏ విధంగా వెళ్ళాలనేది వీళ్ళు ఆలోచన చేస్తుంటారు. ముందర పేరు తెచ్చుకోవడానికి సంపాదన కంట పేరు తెచ్చుకోవడానికి వీళ్ళు పాటుపడుతుంటారు. కీర్తి ప్రఖ్యాతులు వీళ్ళకి కావాలంటారు. కీర్తి కండూతులు వీళ్ళు అనమాట. కీర్తి ప్రఖ్యాతులు వీళ్ళు తెచ్చుకోవడానికి చూస్తారు. అంటే వీళ్ళు ఏంటంటే సక్సెస్ కావాలనుకుంటారు. తర్వాత కెరీర్ గురించి అంటే వృత్తి గురించి ఆలోచన చేసుకుంటూ ఉంటారు. తర్వాత పాలిటిక్స్లో కూడా ఎంటర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత వీళ్ళు ఆర్ట్ ప్రతి దాంట్లోనూ కూడా ఆర్టిస్టిక్ మెంటాలిటీ వీళ్ళకు ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళకి నేమ్ అండ్ ఫేమ్ చూసుకుంటారు. అంటే వీళ్ళ టార్గెట్ నేమ్ అండ్ ఫేమ్, ఇది వీళ్ళు అన్ని విధాలు కూడా సక్సెస్ రేట్ బాగుంటుంది అన్నప్పుడు వీళ్ళకి. అయితే వీళ్ళకి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమైనా ఉన్నాయా అన్నట్టయితే కాంప్లికేషన్స్, సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. వీళ్ళకి విపరీతమైన కోపం ఉంటుంది. ఫస్ట్ కోపం పుట్టి వీళ్ళు తర్వాత పుట్టారంటారు. ఈ కోపం వల్లే వీళ్ళు కొన్ని కొన్ని కార్యక్రమాలకి అవరోధం కలుగుతాయి. కానీ అవేమి లెక్క చేయకుండా వీళ్ళు టార్గెట్ అయిపోయి వెళ్ళిపోతూనే ఉంటారు. వీళ్ళకి పట్టుదల ఉంటుంది. ఈ పట్టుదల కూడా వీళ్ళకి ఒక సైడ్ ఎఫెక్ట్ అవుతుంది. ఇది తప్పు, ఇది చెయ్యొద్దని ఎవరైనా చెప్పినప్పుడైనా సరే వాళ్ళు వినరు. నేను పెట్టిన కుందడి మూడే కాళ్ళు అనుకుంటారు. దాని ప్రకారంగానే వీళ్ళు చేసుకుంటూ పోతారు. దానివలన వీళ్ళు తప్పుడడుగులు వేసే అవకాశం ఉంది. కానీ అలా తప్పుడడుగులు వేసినప్పటికైనా సరే వీళ్ళ టార్గెట్ గమ్యస్థానం చేరుకునే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. వీళ్ళు ఎవరి మాట వినరు. మాట వినకపోవడం వీళ్ళకి ఒక సైడ్ ఎఫెక్ట్. తర్వాత మొండితనం, వీళ్ళకి కోపం, పట్టుదల, ఎవరి మాట వినకపోవటం, మొండితనం ఇవన్నీ కూడా వీళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. దీనివలన వీళ్ళకి కొంత కెరీర్లో కానీ, ప్రొఫెషన్లో కానీ, లేదా అన్నట్టు ఇది నేమ్ అండ్ ఫేమ్లో కానీ వీళ్ళకి మటుకు చంద్రుడికి ఒక మచ్చలాగా ఉంటుందన్నమాట. ఇది వీళ్ళు గ్రహించి వీళ్ళు ఈ యొక్క సైడ్ ఎఫెక్ట్స్ ఏం లేకుండా కోపం, పట్టుదల, మాట వినకపోవడం, మొండితనం ఇవి అన్నీ తగ్గించుకున్నట్టయితే వీళ్ళకి జీవితం ఇంకా సక్సెస్ రేట్ బాగుంటుందని నేను చెప్తున్నాను. ఇక లవ్ గురించి చెప్పాలన్నట్టయితే వీళ్ళకి ప్రేమ హృదయం గలవాళ్ళు, ప్రేమించే స్వభావం వీళ్ళకుంది. ప్రేమిస్తారు, ప్రేమించబడతారు, ప్రేమిస్తారు. వాళ్ళ లైఫ్ పార్ట్నర్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. పువ్వుల్లో పెట్టి నడిపిస్తారనమాట. అటువంటి వాళ్ళు వీళ్ళకి ప్రేమ వీళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాలి కానీ ఇంకా ఎక్కడి నుంచి లేదు. వీళ్ళ మంచి ప్రేమ స్వరూపులు ఉంటారనమాట. వీళ్ళు చాలా రొమాంటిక్గా కూడా ఉంటారు. చాలా శృంగార పురుషులు కూడా అని చెప్పవచ్చు. నెక్స్ట్ పార్ట్నర్ని చాలా ఇదిగా ప్రేమిస్తారు, ప్రేమించే అవకాశాలు ఉన్నాయి. ప్రేమే జీవితం అనుకుంటారు. వీళ్ళు ప్రేమలో కూడా సక్సెస్ రేటు చూసుకుంటారు. ప్రేమలో కూడా టార్గెట్ చూసుకుంటుంటారు. ప్రేమలో కూడా నేమ్ అండ్ ఫేమ్ చూసుకుంటారు. అన్ని రకాలుగాను కూడా వీళ్ళు ప్రేమ హృదయం గలవారని నేను చెప్తున్నాను.
ఇక వీళ్ళ లైఫ్ స్టైల్ ఏ విధంగా ఉంటుంది అన్నట్టయితే లగ్జరియస్ లైఫ్ అనుభవించే అవకాశాలు వీళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. ఎప్పుడు కూడా ఏంటంటే నవనవోన్మేషం, కొత్తదనాన్ని వీరు కోరుకుంటారనమాట. నవనవోన్మేషం, కొత్తదనాన్ని కోరుకుంటారు. వీళ్ళ యొక్క లగ్జరియస్ లైఫ్ చూసి అందరూ కూడా అసూయ చెందే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి ఎక్కువగా పెద్దవాళ్ళతో స్నేహం ఉంటుంది. అంటే పెద్దవారితో అన్నట్టయితే బాగా ఎడ్యుకేటెడ్స్తో ఉంటుంది, తర్వాత రిచ్ పర్సన్స్తో ఉంటుంది, తర్వాత బిజినెస్ మ్యాగ్నెట్స్తో ఉంటుంది, పొలిటీషియన్స్తో కూడా వీళ్ళకి పరిచయ భాగ్యం ఉంటుంది. వాళ్ళు అందరూ కలిసి ఒక మహత్తరమైన బృహత్తరమైన కార్యక్రమం నెరవేరుస్తారు. ఈ యొక్క పొలిటీషియన్స్ కానీ బిజినెస్ మ్యాగ్నెట్స్ కానీ వీళ్ళందరూ కూడా ఈ యొక్క మే నెలలో పుట్టిన వాళ్ళ యొక్క సహాయ సహకారాలు, వీళ్ళ యొక్క ఆశీస్సులు, వీళ్ళ యొక్క సేవ ఇవన్నీ కూడా వాళ్ళు కోరుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. వీళ్ళ లైఫ్ స్టైల్ చాలా మంచిది, చాలా బాగుంటుంది. లగ్జరియస్ లైఫ్ స్టైల్ ఎందుకంటే కారులో తిరుగుతారే కానీ మామూలుగా నడవరు. తర్వాత స్కూటర్ మీద కూడా తక్కువ. ఒక్కొక్కరికి అన్నట్టయితే మటుకు రెండు మూడు వెహికల్స్ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళకి ప్రతి దానికి కూడా నవనవోన్మేషం అన్నాం కదా, వచ్చిన ప్రతి ఫ్యాషన్ వీళ్ళకి ఇంట్లో ఉండాలన్నమాట. ఎటువంటి మనుషులు వీళ్ళు. అయితే వీళ్ళకి హెల్త్ ఏ విధంగా ఉంటుంది అన్నట్టయితే గొంతుకు దగ్గర సమస్య రావచ్చు, అంటే హైపోథైరాయిడ్ కానీ హైపర్ థైరాయిడ్ కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. థైరాయిడ్ సంబంధం రావచ్చు, గొంతుకి సంబంధించిన అనారోగ్యాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ముక్కు సైనసైటిస్ ఉండొచ్చు, అంటే కంటిన్యూస్ రైనైటిస్ ఉండొచ్చు, అంటే జలుబు దగ్గు ఇటువంటి ఉండే అవకాశాలు ఉన్నాయి. గొంతుకి ముక్కుకి సంబంధించిన అనారోగ్యములు వీళ్ళకి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. తర్వాత వీళ్ళకి లంగ్స్కి సంబంధించిన ప్రాబ్లం రావచ్చు, అంటే ఊపిరితిత్తులకు సంబంధించిన ప్రాబ్లమ్స్ రావచ్చు. అందుకే ఏంటంటే వీళ్ళ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ ఎప్పుడు కూడా చేసుకుంటే వీళ్ళకి చాలా మంచి ఫలితాలు వస్తాయి. వీళ్ళకి చిన్నప్పుడు సెంట్రల్ నర్వస్ సిస్టమ్ కొంచెం తేడా ఉండొచ్చు, అంటే ఫిట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి కొంతమందికి, అందరికీ కాదు. అంటే వీళ్ళు దాని గురించి జాగ్రత్త చూసుకుండి కరెక్ట్గా మందులు వాడినట్టయితే బాగుంటుంది. వీళ్ళ మటుకు ఎక్కువ నీరసం రాకుండా ఉండాలి, హెల్దీ ఫుడ్ తినాలి, వీళ్ళ మటుకు టైంకి తిండి తినాలి, ఇవన్నీ చేసుకున్నట్టు బాగుంటుంది. వీళ్ళకి స్టమక్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే ఏంటంటే డైజెషన్ ఏది ఇండైజెషన్ ప్రాబ్లం ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అదే గ్యాస్ట్రిక్ ఇరిటేషన్ కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. దీని గురించి వీళ్ళు తగు చర్య, తగు జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. వీళ్ళకి కంటికి సమస్యలు ఉండే అవకాశాలు ఉన్నాయి. అంటే ఏంటంటే ఇప్పుడు క్యాట్రాక్ట్ అందరికీ కామన్ అయ్యింది. ఒక్కొక్కసారి గ్లకోమా ప్రాబ్లం కూడా వీళ్ళకి రావచ్చు. గ్లకోమా అన్నట్టయితే దృష్టి కూడా పోవటం అన్నది ఉంటుంది. వీళ్ళకి అది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. కంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. దీనితో పాటు వీళ్ళ వాస్తు కూడా సరి చేసుకుంటే అన్ని విధాలు బాగుంటుంది. ఏది ఏమైనప్పటికైనా సరే ఈ యొక్క మే నెలలో పుట్టిన వాళ్ళు ఈ ఆలోచనలు, ఐడియాస్ చాలా బాగుంటాయి అని మనం చెప్పుకున్నాము. తర్వాత వీళ్ళ ప్రొఫెషన్ కూడా మంచిది, బాగుంటుంది. నెక్స్ట్ వీళ్ళ హాబీస్ కూడా సర్వ జన ఆమోదంగానూ ఉంటాయి. అంటే పెయింటింగ్, డ్యాన్సింగ్, సింగింగ్, జర్నీస్ అది ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళ టార్గెట్ మటుకు అన్నిటికంటే కూడా మనం చెప్పుకోవాల్సింది వీళ్ళ టార్గెట్ చాలా మంచిది. దేని మీద అంటే సక్సెస్ మీద టార్గెట్ పెట్టుకుంటారు. అంటే విజయం వస్తేనే నిద్ర అవుతారు. విజయం కోసం నిరంతరం కృషి చేస్తూనే ఉంటారనమాట. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే వీళ్ళ కెరీర్ గురించి ఆలోచన చేస్తుంటారు, పాలిటిక్స్ గురించి ఆలోచన చేస్తూ ఉంటారు, ఆర్ట్, నేమ్ అండ్ ఫేమ్ గురించి ఆలోచన చేస్తుంటారు. తర్వాత వీళ్ళకి సైడ్ ఎఫెక్ట్స్ మటుకు కోపం, పట్టుదల, మాట వినకపోవడం, మొండితనం ఇటువంటి ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీటిని తగ్గించుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. వీళ్ళకి ప్రేమించే హృదయం ఉంది, అంటే లవ్ గురించి ప్రేమించే హృదయం ఉంది. ప్రేమిక స్వరూపులు, భార్యని చాలా బాగా ప్రేమిస్తారు. వీళ్ళకి లగ్జరీస్ లైఫ్ ఉంటుందని నేను చెప్పాను. తర్వాత వీళ్ళు కనీసం అప్పు చేసేటప్పుడైనా సరే లగ్జరీస్ లైఫ్ అనిపిస్తారు. అలా చేస్తారని నేను అంటలేదు, అప్పు చేసాను అంటారు. తర్వాత వీళ్ళకి హెల్త్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే చాలు. ఏదో ఏమైనప్పటికైనా సరే మే నెలలో పుట్టిన వాళ్ళు భగవత్ స్వరూపులు నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. శుభం భూయాత్, ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు. అందరికీ నమస్సుమాంజలు. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, 9440255669, voice of BSK Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి. శుభం భూయాత్. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.